ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, నిజమైన ఆనందం ఎక్కడుంది? మనిషి సంతోషం, సుఖం, ఆనందం ఏదైనా పిలవండి, ఏ పేరుతోనే పిలవండి, వీటి కోసమే జీవిస్తూ ఉంటాడు. వీటి కోసమే అనేక ప్రయత్నాలు చేస్తుంటాడు. నిరంతరం ఆనందంగా ఉండాలి, నిరంతరం సంతోషంగా ఉండాలి. ఇది మనిషి యొక్క లక్ష్యం. అందరి మనుషులు, పేదవాడి, ధనవంతుడి, విద్యావంతుడి, విద్యా విహీనుడి, పాలకులు, సేవకులు, ఎవరైనా సరే అందరి లక్ష్యం ఆనందంగా ఉండాలి. అది కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. కనుకనే ఎప్పుడూ డబ్బు సంపాదించి ఆ డబ్బుతో అనేక సుఖాలను అనుభవిస్తూ ఆనందించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే సుఖాలు అన్నీ కూడా కోరికలు తీర్చుకోవడంలోనే ఉన్నాయి అని మనిషి యొక్క ఉద్దేశం. మరి ఆ కోరికలు ఊరికే తీరుతాయా? కోరికలు తీరాలంటే డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే కష్టపడాలి. కొంతమంది కష్టపడి సంపాదించి కోరికలు తీర్చుకొని ఆనందిస్తుంటారు. కొంతమంది రకరకాల మార్గాల్లో, రకరకాల ప్రయత్నాలతో ఇతరులను మోసగించి, అసత్య మాటలు చెప్పి డబ్బు సంపాదించి సుఖపడాలని చూస్తుంటారు. రెండు రకాల మనుషులు. ఒకరు తమ తెలివితేటలతో బాగా కష్టపడి సంపాదించి కోరికలు తీర్చుకుంటూ సుఖపడాలి, ఆనందించాలి. ఆ తెలివితేటలు, ఆ కష్టం, దానికి కావలసిన సామర్థ్యం లేనివాడు మోసపు మార్గాల్లో, తప్పుడు మార్గాల్లో కూడా డబ్బు సంపాదించడానికి ప్రయత్నం చేసి సుఖపడాలని ప్రయత్నం చేస్తాడు. మొత్తం మీద ఏదైతే ఉంది, సుఖం, సంతోషం, ఆనందం, అవి ఎప్పుడూ ఉండాలి. మనిషికి తెలిసింది ఏమిటి? ఈ పంచేంద్రియాలు 1, 2, 3, 4, 5. ఈ పంచేంద్రియాలతో సుఖాలు అనుభవిస్తూ ఉంటాడు ప్రతి ఒక్కరూ కూడా. ఆ పంచేంద్రియాలతో అనుభవించే సుఖాల కోసం డబ్బు సంపాదించాలి. మరి ఇంద్రియ సుఖాలు ఎటువంటివి? అలా మంచి స్వీట్ నోట్లో పెట్టుకొని ఇలా ఇలా అనేసి మింగగానే ఆ యొక్క టేస్ట్ క్లోజ్, ఆ యొక్క అనుభవం, అనుభూతి క్లోజ్.
అలాగే ఈ ముక్కుతోటి మంచి సువాసనలు పీలిస్తే ఆ వాసన వచ్చినంత వరకు ఉంటుంది, తర్వాత ఆగిపోతుంది. ఏదైనా అగరబత్తి అనుకోవచ్చు, సెంట్ అనుకోవచ్చు, ఇంకేమైనా మంచి రుచికరమైన ఆహార పదార్థాల వాసనలు కావచ్చు, అవి ఉన్నంత వరకు. అవి ఎప్పుడు ఉంటాయి? ఉండవు, కాసేపులో అయిపోతాయి. ఇక కళ్ళ విషయం, ఏదైనా దృశ్యాన్ని చూస్తూ ఉంటే ఆనందిస్తూ ఉంటాం. ఆ చూసేది ఆగిపోతే ఆనందం అయిపోతుంది. మనం ముఖం ఈ పక్కన పెట్టి ఇటువైపు కనిపించే వాటిని చూసి ఆనందిస్తుంటాం. ఎంతసేపు అలాగే పెట్టుకొని చూసి ఆనందిస్తాం? ఎప్పుడో ఒకసారి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి కదా. అప్పుడు ముఖం ఇటు తిప్పగానే ఆ ఆనందం క్లోజ్. సినిమా అనుకోండి, సినిమా అయిపోగానే క్లోజ్. టీవీ అనుకోండి, టీవీ ఆఫ్ చేయగానే క్లోజ్. లేదు ప్రకృతి దృశ్యం అనుకోండి, ఇంతకుముందు చెప్పినట్టు చూసినంతసేపు ఆనందిస్తాం. ఎంతసేపు చూస్తాం? మళ్ళీ ఇంటికి వెళ్ళాల్సిందే. వెనక్కి తిరగగానే ఆ ఆనందం క్లోజ్. కాబట్టే మాటి మాటికి తిని ఆనందించాలని చూస్తాం, మాటి మాటికి చూసి ఆనందించాలని చూస్తాం, మాటి మాటికి విని ఆనందించాలని చూస్తాం. కారణం ఏంటంటే ఇవన్నీ కూడా క్షణికమైన సుఖాలు. అలా పెట్టాడు భగవంతుడు. ఒకసారి చూస్తే జీవితం అంతా ఇంకా ఆ ఆనందమే మిగిలిపోతే ఇంకా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, దేన్ని చూడాల్సిన అవసరం లేదు. ఒకసారి తింటే ఇంకా అసలు తినాల్సిన అవసరమే లేదు, ఆ రుచి అలాగే ఉండిపోతుంది శాశ్వతంగా. అంటే మళ్ళీ తినం. అలా పెట్టుంటే అసలు మనం ఇంకా కష్టపడాల్సిన అవసరమే లేదు, ఇన్ని గందరగోళాలు చేయాల్సిన అవసరం లేదు, పాపాలు చేయాల్సిన అవసరం లేదు, తప్పులు చేయాల్సిన అవసరం లేదు. అలా పెట్ల అందుకనే. కాబట్టి ఇంద్రియ సుఖాలన్నీ క్షణికమైనవి. కానీ మనిషి ఇంద్రియ సుఖాల కోసమే బతుకుతుంటాడు, వాటి మీదే ఆధారపడి జీవిస్తుంటాడు. వాడికి ఆ ఇంద్రియ సుఖాలే కావాలి, అవేమో క్షణికమైనవి. అందుకని ఏం చేయాలి? నిరంతరం డబ్బు సంపాదించాలి, నిరంతరం సుఖపడుతూ ఉండాలి. నిరంతరం సుఖపడాలి అంటే ఇవేమో క్షణికమైనవి. మరి ఎప్పుడు పెడుతూనే ఉండాలి, ఎప్పుడు చూస్తూనే ఉండాలి, ఎప్పుడు వింటూనే ఉండాలి, ఎప్పుడు హాయిగా సుఖపడుతుండాలి. కాబట్టి ఎప్పుడు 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 అంటే ఊరికనేం రావు, డబ్బులు కావాలి. కాబట్టి బాగా 24 గంటలు కష్టపడ్డం, ఈ ఇంద్రియాల ద్వారా సుఖాలు అనుభవించడం, కష్టపడడం, సుఖాలు అనుభవించడం, కష్టపడడం, సుఖాలు అనుభవించడం, చివరికి చచ్చిపోవడం. ఇది మానవుడి యొక్క జీవితం, ఇలా నడుస్తుంటుంది. అందరి ప్రయత్నాలు అంతే. ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా దేశాలు వదిలిపెట్టి, జన్మభూమిని వదిలిపెట్టి, కన్న తల్లిదండ్రులు వదిలిపెట్టి ఇతర దేశాలకు వెళ్ళినా దేనికోసం అయ్యా అంటే డబ్బులు ఎక్కువగా సంపాదించాలి, ఎక్కువ సుఖాలు అనుభవించాలి. ఆ సుఖాలేమో నువ్వు డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చినంతకాలం అనుభవంలోకి వస్తాయి. డబ్బులు సంపాదించడం ఆఫ్ చేసావు అనుకో, సుఖాలు కూడా ఆగిపోతాయి. అరే 30-40 సంవత్సరాలు సుఖపెట్టాను కదా, నీకు అన్నీ ఇచ్చాను కదా, చూపించాను కదా, వాటితో సుఖంగా ఇంకా తర్వాత ఉండొచ్చు కదా అంటే అదేం విందు. ఉదయం తిన్న టిఫిను మధ్యాహ్నానికి అరిగిపోయి మళ్ళీ అన్నం పెడితేనే అది నీ మాట వింటుంది, నిన్ను బాధ పెట్టకుండా ఉంటుంది. మధ్యాహ్నం పెట్టి సాయంత్రం 6-7 గంటలకి మళ్ళీ పెట్టకపోతే నిన్ను మళ్ళీ ఏడిపిస్తుంది, బాధ పెడుతుంది. కాబట్టి ఏం చేయాలి? రోజుకు 3 పూట్లు 4 పూట్లు దీనికి పెట్టాల్సిందే. పెట్టాలంటే ఊరికే వస్తాయా? కష్టపడాలి. పోనీ ఆ తిండి కోసం మాత్రమే కోటి విద్యలు కూటి కొరకే అని చెప్పి ఇంతకుముందు అన్నారు. ఆ సామెత ఇప్పుడు లేదు. కోటి విద్యలు కోటి ఆశలు తీర్చుకోవడం కోసం, కోటి కోరికలు తీర్చుకోవడం కోసం ఇప్పుడు అలా తయారైంది. కాబట్టి ఎంత వచ్చినా సరిపోవట్ల, ఎంత సంపాదించినా సరిపోవట్ల. అందుకనే దేశాలు పట్టుకొని పరిగెడతా ఉన్నారు, ఇంకా బాగా సంపాదించాలి, ఇంకా బాగా అనుభవించాలి. అలా ఈ మాయలో పడిపోయి ఈ ఇంద్రియాల రహస్యం తెలుసుకోలేక అవి నువ్వు ఎంతకాలం పెట్టినా ఎంత సుఖపెట్టినా అప్పటిదప్పుడే మళ్ళీ ఎప్పటికప్పుడు తే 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 అంటానే ఉంటాయి. అలా వాటికి అందిస్తూ ఆనందిస్తూ అందిస్తూ ఆనందిస్తూ అందిస్తూ ఆనందిస్తూ కష్టపడుతూ అందిస్తూ ఆనందిస్తూ కష్టపడుతూ ఇలా గొడ్డు చాకిరి చేసి చేసి గానిగెద్దులా కష్టపడి కష్టపడి సుఖాలు అనుభవిస్తూ గానిగెద్దులా కష్టపడుతూ సుఖాలు అనుభవిస్తూ గానిగెద్దులాగా చేసి చేసి చివరికి ముసలితనం వచ్చి చేతగాక ఇంకా సుఖాలు వాటికి అందించలేక, ఒకవేళ నువ్వు అందించిన వాటి పని అయిపోయి ఉంటుంది కాబట్టి ఆ సుఖాల అనుభూతులు అనుభవాలు ఏమీ ఉండవు. కాబట్టి నువ్వు ఏం పెట్టినా పెట్టకపోయినా చూసినా చూడకపోయినా అబ్బాయి ఏం లాభం లేదు అబ్బాయి, ముసలైపోయాను, నాకేమీ తెలియట్లేదు అనే పరిస్థితి ఇంద్రియాలు వచ్చేస్తాయి. ఎదురుగా అన్నీ ఉంటాయి తినడానికి, తినడానికి లేదు. ఎదురుగా అన్నీ ఉంటాయి చూడడానికి కనపడదు. ఎదురుగా అన్నీ వినపడుతుంటాయి వినపడదు. కదలలేవు, మెదలలేము. అరే మరి ఎన్ని సంవత్సరాలు సుఖాలు అనుభవించాను కదా, జీవితమంతా కష్టపడి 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 దీన్ని సుఖపెట్టాను కదా, ఆ సుఖాలన్నీ ఏవి, ఆ సంతోషాలన్నీ ఏవి, ఆ అనుభూతులన్నీ ఏవి, అనుభవాలన్నీ ఏవి, ఆ పులకింతలు అవేమి లేవే, ఆనందమేం లేదే, కళ్ళెదురుగా అన్నీ ఉన్నా కానీ అసలు మనసుకు ఆనందం కలగట్లేదే. ఇంద్రియాలు బలహీనమైపోయినప్పుడు ఇంద్రియ సుఖాలు ఎదురుగా ఉన్నా కానీ అవి మనకు ఎటువంటి ఆనందాన్ని ఇవ్వవు. శరీరం ఒకప్పటికి ఆ స్థితికి చేరుకుంటుంది. వృద్ధాప్యంలో 70 దాటిపోతే ఇంకంతే, ఉటిదే.
ఇటువంటి సుఖాల కోసమా ఎంతకాలం నేను కష్టపడ్డాను, ఇటువంటి క్షణికమైన సుఖాల కోసమా నా జీవితం అంతా వ్యర్థం చేసుకున్నాను, మరి నిజమైన శాశ్వతమైన ఆనందం ఎక్కడుంది? లేదా ఇంద్రియ సుఖాలేనా మనిషికి? ఉంది ఆత్మానందం. వీటన్నిటికంటే గొప్పది, అనంతమైంది, పొంగి పొర్లుతూ ఉండేది, వెలకట్టలేనిది, వర్ణించలేనిది, మనోవాగతీతం, మునిర్ధ్యానగమ్యం, జగద్వ్యాపకం, నిర్మలం, నిర్గుణం త్వాం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఈశ్వరుడు అంటే, సాయినాథుడు అంటే ఆత్మే. అటువంటి ఆత్మానందం ఒకటి నీలోనే ఉంది సుమా. దాన్ని అనుభవించడం నేర్చుకుంటే ఇక నువ్వు బ్రతికినంతకాలం నువ్వు ఆనంద స్వరూపుడివే. పైసా ఖర్చు పెట్టకుండా, ఇంద్రియాల సుఖాల కోసం వెంపర్లాడకుండా ఆనందో బ్రహ్మలాగా జీవించే మహదవకాశం ఒక్క ఆత్మానందం వల్ల లభిస్తుంది. కాబట్టి బాబా లాంటి గురువులు, రామకృష్ణ పరమహంస లాంటి గురువులు, రమణ మహర్షి లాంటి గురువులు, వశిష్ఠ మహర్షి లాంటి గురువులు అందరూ చెప్పారు, ఆత్మానందాన్ని అనుభవించడం నేర్చుకోండి, ఆత్మజ్ఞానం పెంపొందించుకోండి, సంపాదించుకోండి. మీరు ఆత్మస్వరూపులు, ఆనందస్వరూపులు. ఆనందం కోసం ఎక్కడో బయటికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఏ విషయాలు, ఏ వస్తువులు, ఏ వ్యక్తులు ఎవరు ఇవ్వలేని ఆనందం ఆత్మానందం ఇస్తుంది. బయట నుంచి వచ్చే ఆనందాలు, అందాలు అన్నీ కూడా క్షణికమైనవే. అవి మిమ్మల్ని మాయలో ముంచి నిరంతరం మిమ్మల్ని గానిగద్దుల పనిచేయిస్తూ ఆ కోరికలు తీర్చుకుంటూ ఉంటాయి తప్ప అవి ఎప్పటికీ తృప్తి చెందవు. ఈ విషయం అర్థమయ్యేసరికి నీకు ముసలితనం వచ్చేస్తుంది. అప్పుడు నువ్వేమీ చేయలేవు, ఆత్మానందాన్ని పొందే ప్రయత్నము చేయలేవు. ఇంతకాలం ఏ సుఖాల కోసం వెంపర్లాడావో, కష్టపడ్డావో ఆ సుఖాలు ఏమీ ఉండవు. చివరికి ఆ సుఖాల ద్వారా వచ్చిన రోగాలు శరీరానికి అంటుకుంటాయి. ఆ రోగాల అనుభూతులే, అనుభవాలే జీవితాంతం నీ తోడుగా ఉంటాయి. ఆ రోగాల అనుభవాలతోటి శరీరం వదిలిపెట్టి ఏడ్చుకుంటూ పోతావు అబ్బాయి ఈ సుఖాల వెంట పడితే అని మహాత్ములు చెప్పారు. వినం కదా. బాబా గారి పాదాలు కూడా పట్టుకొని మాకు ఆ సుఖాలే ఇవ్వు, ఆ సుఖాలు తీర్చుకోవడానికి కావాల్సిన ధనాన్ని ఇవ్వు అని పట్టుకుంటాం. అది మన యొక్క తెలివితేటలు, మన వివేకం. కాబట్టి నిజమైన సుఖం ఆత్మలో ఉంది, ఆత్మానందంలో ఉంది, బయట ఎక్కడా లేదు.
ఈ విషయంగా నిజమైన ఆనందం అనేది, సంతోషం అనేది బయట వస్తువులతో రాదు, ఇంద్రియాల ద్వారా రాదు. అది నీ భావనలో ఉంది. సుఖం, సంతోషం, ఆనందం అనేది నీ భావనలో ఉంది. అందుకనే భావం మారితే భాగ్యం మారుతుంది అని వేదాంతం చెప్తుంది. దీనికే ఒక చిన్న ఉదాహరణ, స్వామి రామ హిమాలయ యోగుల మహాత్మ్యాన్ని హిమాలయ యోగులు అని ఒక గ్రంథం ఉంటుంది. దాంట్లో స్వామి రామ హిమాలయాల్లో తిరుగుతూ అనేక మంది సిద్ధపురుషుల్ని, యోగుల్ని, అవధూతల్ని, అఘోరాలని కలిసి వారి మహిమలను మనకు తెలియజేశారు. ఆయన ఒక సందర్భంలో గురువుల కోసం వెతుకుతూ, మహాత్ములు సిద్ధపురుషుల కోసం వెతుకుతూ, వారి ద్వారా ఏదైనా ఒక గొప్ప సాధన నేర్చుకోవాలి, నిజమైన ఆనందం ఎక్కడుంది, నిజమైన శాంతి ఎక్కడ ఉంది అని తెలుసుకోవాలి అని ప్రయత్నం చేస్తూ సిద్ధపురుషుల కోసం వెతుకుతున్నప్పుడు ఒక మహానుభావుడు తారసపడతాడు. గొప్పవాడు, సిద్ధపురుషుడు, బాబాలాగా. అతని దగ్గరికి వెళ్ళి హిమాలయాల్లో ఒక గుహలో ఉన్నప్పుడు ఆయన కలుసుకొని, అయ్యా నేను ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, దానికి కావాల్సిన ఏదైనా సాధన నేర్పించండి అంటే ఆ స్వామి అంటాడు, వచ్చే సంవత్సరం రా నీకు నేర్పిస్తాను అంటాడు. ఇప్పటికిప్పుడే నేర్పించడం అంటే కుదరదు అంటాడు. అయ్య బాబోయ్, అసలు ఇంత దూరం రావడానికి నేను చాలా కష్టపడ్డాను, చాలా శ్రమపడ్డాను, మళ్ళీ రావడమే నా వల్ల కాదండి, దయచేసి నాకు ఇప్పుడే మీరు ఏదైనా తారక మంత్రం ఉపదేశించి ఏదైనా సాధన చెప్తే ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని చెబితే, సరేలే రేపు ఉదయం గంగానది ఒడ్డుకురా, స్నానం సంధ్యానం పూర్తి చేసుకొని నా దగ్గరికి వస్తే నీకు దానికి కావాల్సిన మార్గం చెప్తాను అంటాడు. సరే స్వామి రామ చాలా ఆనందపడతాడు. అబ్బా, నాకు ఒక మహాత్ముడు దొరికాడు, నాకు ఒక మార్గం బోధిస్తున్నాడు, నేను జీవితంలో ఎప్పుడు సంతోషంగా ఉండే మార్గం నాకు రేపు తెలుస్తుంది అనే ఆనందంతో వెళ్ళి ఆ రాత్రి గడిపి మరుసటి రోజు ఉదయమే గంగా స్నానం ఆచరించి ఆ స్వామి దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. అప్పుడు ఆ స్వామి చెవిలో ఏం చెప్తాడంటే, నువ్వు నిన్ను నరకంలో తీసుకెళ్ళి పడేస్తే దానిని నువ్వు స్వర్గంగా మార్చుకో. నిన్ను నరకంలో తీసుకెళ్ళి పడేస్తే దాన్ని స్వర్గంగా మార్చుకో. అది నీ మనసులోనే ఉంది, నీ భావనలోనే ఉంది.
నరకాన్నైనా స్వర్గంగా మార్చగల శక్తి నీ మనసుకుంది, స్వర్గాన్నైనా నరకం చేసుకునే శక్తి కూడా నీకే ఉంది. ఈ రెండు నీ మనసులోనే ఉంది. స్వర్గ నరకాలు బయట లేవు నాయన అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అది ఆయన బోధించిన మంత్రం, తంత్రం, సాధన. అదే సత్యం. శ్రీ సాయి సచ్చరిత్రలో కూడా దాసగణు మహారాజుకు ఈశావాస్యోపనిషత్తు యొక్క హృదయాన్ని పనిపిల్ల తెలియచేస్తుంది, కాకా ఇంట్లో పనిపిల్ల తెలియచేస్తుందని బాబా చెప్పినప్పుడు ఆ పనిపిల్ల ద్వారా మనకు తెలిసింది ఏమిటంటే, ఆ అమ్మాయి చినిగిన చీర కట్టుకొని ఆడుతూ పాడుతూ గెంతులేసింది, కొత్త చీర కట్టుకొని ఆడుతూ పాడుతూ గెంతులేసింది, మళ్ళీ కొత్త చీర పెట్టెలో పెట్టి మళ్ళీ పాత చీర కట్టుకొని ఆడుతూ పాడుతూ గెంతులేసింది. ఎక్కడా అమ్మాయిలో తేడా కనిపించలేదు. దాన్ని బట్టి ఏంటి? మనసే ఆనందానికి సంతోషానికి మూలం. అయ్యో నాకు పాత చీర ఉందే అని ఏడుస్తావా? అది నీ ఏడిపే. పాత చీర అయినా ఉంది కదా కట్టుకోవడానికి, అది కూడా లేకుండా ఉంటే బాధపడాలి. కానీ పాత చీర అయితే కొత్త చీర అయితే శరీరాన్ని కప్పుకోవడానికి, శరీరం ఎవరికి కనపడకుండా ఉండడానికి చీర కావాలి. అది పాత అయితే కొత్త ఏముంది? ఓ చాలు, ఈ చీర చాలు నాకు. ఇంకా చెప్పాలంటే చినిగిన చీరే అయినా సరే దేవుడు నాకు ఇది ఇచ్చాడు, దేవుడిచ్చింది కదా, దేవుడిచ్చింది అన్నప్పుడు మనం సంతోషపడాలి. మనందరం దేవుని బిడ్డలం కదా, దైవాన్ని నమ్ముతున్నాం కదా. కాబట్టి దేవుడు మనకి ఇది ఇచ్చాడంటే దానికి ఏదో కారణం ఉంటుంది. తండ్రి మనకి ఇది ఇచ్చాడంటే ఏదో కారణం ఉంటుంది. కాబట్టి తండ్రిని ప్రేమించేవాళ్ళు, దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు వారి నిర్ణయాన్ని గౌరవించాలి. కాబట్టి నాకు ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో అన్నీ ఆయనకు తెలుసు కదా. నన్ను జన్మింపచేసిన వాడు, పుట్టించిన వాడు ఆయనే. ఆయన పంపిస్తే వచ్చాను నేను, నాకు నేను రాలేదు కదా. కాబట్టి ఈ శరీరం ఆయనది, మానం ఆయనది, ధనం ఆయనది, ప్రాణం ఆయనది. కాబట్టి దీని మీద పూర్తి అధికారం ఆయనదే. ఆయన చినిగినది ఇస్తాడో కొత్తది ఇస్తాడో ఆయన ఇష్టం అని అనుకొని ఎప్పుడూ ఆనందంగా ఉండడం అనేది ఆ అమ్మాయి చేసింది. ఇక్కడ కూడా స్వామి రామాకు ఆ సిద్ధపురుషుడు ఏం చెప్పాడంటే, నాయన నిన్ను తీసుకెళ్ళి నరకంలో పడేసినా కానీ దాన్ని స్వర్గంగా మార్చుకో, ఆ శక్తి నీకే ఉంది. స్వర్గ నరకాలు బయట ఎక్కడో లేవు, మనసులోనే ఉన్నాయి. దీనికి ఏమంటారు? ఉన్నదాంతో తృప్తి చెందినవాడు మహారాజు. ఎంత ఉన్నా తృప్తి చెందకుండా ఇంకా కావాలనుకున్నవాడు బిచ్చగాడు. తృప్తి ఆనందం, తృప్తి లేని వాడికి ఆనందం లేదు. కాబట్టి తృప్తి పడడం అనేది అది నీ చేతిలో ఉంది, నీ మనసులో ఉంది. తృప్తి లేకపోవడం కూడా నీ చేతిలో ఉంది, నీ మనసులో ఉంది. కాబట్టి సుఖదుఖాలు బయట లేవు, మనలోనే ఉన్నాయి, మన భావనలోనే ఉన్నాయి, మన ఆలోచనలోనే ఉన్నాయి.
ఇది సత్యం, సత్యం, సత్యం. దీన్ని ఇంప్లిమెంట్ చేయగలిగితే, ఆచరించగలిగితే పేదరికం లేదు, అడుక్కోవడం లేదు, ఇల్లు లేదు, రోడ్డు మీద పడుకోవడం లేదు. ఎక్కడైనా సరే ఆనందో బ్రహ్మ. బాబా అలాగే సర్వసమర్థుడైన సకల సిద్ధస్వరూపుడైన అష్టసిద్ధులు ఆయన పాదాలను ఆశ్రయించి ఉన్న జీవితాంతం ఒక పకీర్లాగా పాడుబడిన మసీదులో ఉన్నాడు. కానీ ఆనంద సాగరంలోనే ఆయన ఉన్నాడు తప్ప ఎప్పుడూ ఆయన దరికి ఏ విషాదము దరిచేరలేదు. మనకు అన్నీ ఉన్నాయి, ఆనందం తప్ప. కారణం ఇంకా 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 తృప్తి లేని జీవితాలు. కాబట్టి సుఖదుఖాలు బయట లేవు, మనలోనే ఉన్నాయి. ఈ సత్యాన్ని తెలిసి జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా హ్యాపీ, సంతోషం. ఒక్క శరీరానికి కావలసిన ఆహారం దొరకనప్పుడు మాత్రమే అది బాధపడవద్దు అని చెప్పినా కుదరదు. అది భగవంతుడిచ్చిన బాధ, ప్రకృతి ఇచ్చిన బాధ, తప్పించుకోలేం, ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి 3 పూట్ల ఆహారం దొరికితే చాలు బాబా, నా అంత అదృష్టవంతుడే లేడు అనుకున్న వాళ్ళు నిజమైన ఐశ్వర్యవంతులు, భాగ్యవంతులు. ఓం శ్రీ సాయిరామ్.